మనం కబ్జా చేయాలని అన్నాడు కదా, మన ఢిల్లీ కబ్జా గద్దెని ఎట్లా కబ్జా చేయాలో మనకు దశ దిశ నిర్దేశన చేసేందుకు వచ్చినటువంటి మా అనిల్ జాదవ్ గారు వాళ్ళ ఫాదర్ గురించి విన్న తర్వాత నాకు చాలా ఒక we are honoured sir knowing about your father that he was a captain, worked in Subhash Chandrabose ఆర్మీలో గారు ఆర్మీలో ఉన్నారు. సో డెఫినెట్గా క్వాలిటీస్ వాళ్ళ దగ్గర డెఫినెట్గా ఉంటాయి. సో అక్కడ దాకా మనం పోయేటందుకు అసలు యాక్చువల్గా ఈ దేశానికి వెన్నుముక బీసీఅంటే brilliant communities, brilliant communities of this nation. ఇవాళ ఏమైపోయిందంటే బ్రోకెన్ కమ్యూనిటీస్ అయిపోయినాయి. బ్రోకెన్ మనం ఎక్కడెక్కడ చెల్లా చెదరైపోయి ఉన్నాం మొత్తం. ఈ బ్రోకెన్ కమ్యూనిటీస్ అయిపోయి ఎట్లా అయిపోయినాయి అంటే బెగ్గింగ్ కమ్యూనిటీస్ అయిపోయినాయి మన. అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే మాట్లాడుకోవాలని చెప్పాలంటే బెగ్గింగ్ కమ్యూనిటీస్ కూడా ఎందుకంటున్నట్టు ఇంతకుముందు సింహాద్రి సాబ్ చెప్పిండు, మాట్లాడి కూడా మా వాళ్ళు పంతొమ్మిది మంది ఉన్నారు బీసీలు అని అన్నాడు. నాకైతే అనిపిస్తలేదు ఒక్కడు కూడా బీసీ ఉన్నాడని అనుకుంటున్నాను. ఒకవేళ నిజంగా బీసీ అనుకుండేది ఉంటే ఇవాళ ఇట్లా పంతొమ్మిది మంది ఇటువంటి వేదికల మీద ఉందరూ మనకి వేదికలు అవసరం లేకుంటుండే. అంతే మాట్లాడతలేరు వాళ్ళు. ఏదో వేరే వాళ్ళ దగ్గర బెగ్గింగ్ క్లాస్ అంటే వేరే రాజకీయ పార్టీల దగ్గర అడక తినే కాడికి దాకా పోయి నేను వ్యక్తిగతంగా ఎవరి గురించి మాట్లాడతలేను. కానీ ఇవాళ సెన్సెస్ గురించి మీటింగ్ ఇక్కడ దాకా ఇక్కడ ఎంప్లాయీస్ ఫెడరేషన్ వచ్చి మీరెట్లా మీరు ఈ దేశ స్వతంత్ర మూమెంట్ కావచ్చు, తెలంగాణ ఉద్యమానికి కావచ్చు, ఉద్యోగస్తులే బ్యాక్ బోన్ ఉండే, ఉద్యోగస్తులు లేకపోతే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చేది కాదు, తెలంగాణ కూడా విముక్తి అయ్యే పరిస్థితి ఉండేది కాదు. ఇలా నేను అనుకుంటున్న నాకు ఆశ ఏంటంటే ఈ బ్యాక్వర్డ్ క్లాస్ ఎంప్లాయీస్ ఫెడరేషనే బ్యాక్ బోన్ కాబోతున్నది ఈ తెలంగాణ విముక్తి కోసం. ఇప్పటిదాకా మీరన్న అబ్కి బార్ బీసీ సర్కార్ అన్నారు కదా, ఆ బీసీ సర్కార్ వచ్చేటందుకు మీరు ఉద్యోగస్తులు కనుక పూనుకొని మీ మనసులో మీ గుండె నిండా కనుక కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా నెక్స్ట్ టైం అవుతుంది. మీరు కారు మీరు అనుకోకుంటే మాత్రం కాదు ఇది. మీరు కింది దాకా నూక్ అండ్ కార్నర్ కింది వరకు మీరు పోయి ఉన్నారు కాబట్టి మీరు సమాచారాన్ని జనంకు వాస్తవాలు వాస్తవికంగా మీరు చెప్పే చెప్పగలుగుతారు కాబట్టి మేము మొన్న కరెంటు వాళ్ళ మీటింగ్ అంతా ఆడ సిద్దిపేట పోయినప్పుడు చెప్పినాం, అంధకారంలో ఉన్నటువంటి మన జాతులను వెలుగుకు తీసుకురావాలంటే మీ కరెంటు వాళ్ళు ముంగడ పడితే వస్తుంది. మీ కరెంటు వాళ్ళు పోయి ఇళ్ళలో చెప్పాలి ఏం ఏం అన్యాయాలు, ఏం మోసాలు, ఏం దుర్మార్గాలు జరుగుతున్నాయి అనేది ప్రజలకు చెప్పాలని. సెన్సెస్ ఇప్పటిదాకా మనం ఇక్కడ సెన్సెస్ గురించి మాట్లాడుతున్నాం. అది ఎందుకు రాహుల్ గాంధీ దేశం మొత్తం తిరుక్కుంటా చెప్తున్నాడు, దేశం మొత్తం స్కాన్ కావాలని చెప్తున్నాడు. నేను కొద్దిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడదలుచుకున్నా. ఇదే కాంగ్రెస్ పార్టీ ఎన్నో కమిటీలు వేసింది, కథలు పడ్డది. ఇప్పటిదాకానైతే మనకైతే రాలేదు బీసీలకు అన్యాయం, బీసీలకు న్యాయం జరిగిందా? ఒక్క ముఖ్యమంత్రి కూడా రాలే కదా. ఇక్కడ మడువెత్తు బంగారం కన్నా మిసమెత్తు అధికారం గొప్పదట. ఆ అధికారం మాత్రం మన చేతులు ఇప్పటిదాకా రాలే.
సెన్సెస్ చెప్తూనే ఉన్నారు. అధికారం లేనప్పుడు ప్రతి రాజకీయ పార్టీ ఎక్కడో దగ్గర కోణం బీజేపీ తప్ప మాట్లాడుతున్నారు, కానీ అధికారంలోకి వచ్చినాక మాత్రం చేస్తలేరు. ఇవాళ కాంగ్రెస్ నిజంగానే రాహుల్ గాంధీ కనుక చేయాలి అని ఉండేది ఉంటే, నలభై రెండు పర్సెంట్ కనుక చేయాలి ఉండేది ఉంటే మనం ఈ సభ అవసరం లేదు. ఇక్కడ నాకు అనిపిస్తున్న, నాకు భయం, డౌట్ ఏమున్నదంటే, అందరికీ కూడా ఉన్నది, వేదిక మీద చాలా మందికి ఉన్నది, మా సార్ మేమంతా మంత్రుల దగ్గరికి, బీసీ మంత్రుల దగ్గర పోతే కులగణన అంటలేరు, బీసీ గణన అంటున్నారు. అరే ఒక్క శాతం ఒక్క శాతం చేతుల దేశ సంపద నలభై పైన శాతం ఉన్నదట. ఒక్క శాతం, ఈ ఒక్క శాతం అంటాడు ఎవడంటే కదా మనకు మిగతా దగ్గర ఎంత ఉన్నది లేదని తెలిసేది. పది శాతం దగ్గర డెబ్బై రెండు పర్సెంట్ కన్నా పైన దేశ సంపద ఉన్నది. యాభై శాతం ఉన్నటువంటి కిందోళ్ళు పేదోళ్ళ చేతిలో కేవలం మూడు శాతం దేశ సంపద ఉన్నది. ఈ యాభై శాతం ఎవరయ్యా అంటే మొత్తం మనోళ్ళు వెళ్తారు ఇక. మరి వాని దగ్గర ఎంత ఉన్నదో ఏమున్నదో తెలియంది ఉట్టి బీసీ సెన్సెస్ చేస్తే ఏం ఒరుగుతుంది ఈ దేశంలో? ఒరుగుతుంది ఏమన్నా? పక్కా ప్రతి ఒక్కరిది అందరి డిమాండ్ అదే ఉంది. మాకు ఎక్కడో లోపల డౌట్ ఉన్నది కాబట్టి, ఎందుకంటే ఆ జీవో అసెంబ్లీలో పాస్ అయ్యేటందుకు కూడా చాలా శ్రమ పడ్డారు ఈ వేదిక మీద ఉన్న పెద్దలు మొత్తం చాలా శ్రమ పడ్డారు దానికి. సో అందుకనే వాళ్లకు నిబద్ధత ఉన్నదని చెప్పి అనుకుంటలేం. కొస తాళ్ళేదాకా చూడాలన్నట్టు అయ్యగారు తాగే తాగంది అన్నట్టు రాహుల్ గాంధీ అమలు చేసినాడు, రాహుల్ గాంధీ నమ్మాలి అని చెప్పి నేను చెప్తున్నా. నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది అమలు చేసి ఈ నలభై రెండు శాతం ఏదైతే ఉందో ఇక్కడ తెలంగాణలో తెలంగాణలో అధికారంలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. మా అన్న ఎవరు అంటున్నారు ఇక్కడ ఆయన అధికారంలో లేడు కదా అని. ఇక్కడ అధికారంలో ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఏమని చెప్తున్నాం మేము, దేశం మొత్తం అడుగుతలేం మేము, దేశం మొత్తం సంగతి వేరే. కానీ తన వచ్చి ఇక్కడ డిక్లేర్ చేసిపోయింది కాబట్టి మేము అడుగుతున్నాం. ఎవరికైనా బాధ అనిపిస్తే అనిపో అనిపించుకొని, ఎందుకంటే వాళ్ళు చెప్పిందే మేము చెప్పింది కాదు. నలభై రెండు శాతం వాళ్ళు చెప్పిందే. ఇలా దాంతో నష్టం ఏం జరుగుతుందా అంటే ఇప్పుడున్నటువంటి పద్దెనిమిది శాతం రిజర్వేషన్స్ ఏదైతే పెట్టిండ్రో అగర్ నలభై రెండు శాతం కనుక చేసేది ఉంటే మూడు వేల మంది గ్రామాల సర్పంచ్లు అవుతారు. మూడు వేల మంది గ్రామాల సర్పంచ్లు అవుతారు. అంటే మూడు వేల మంది గ్రామీణ ప్రాంతాలలో నాయకత్వాన్ని బొందబెట్టే ప్రయత్నం జరుగుతున్నది ఇక్కడ. ఈ ఉన్న కొంతమంది ఇక్కడ అగ్రకులాల్లో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఇప్ప ఏళ్ళ నుంచి పెత్తనం చేస్తున్నటువంటి వాళ్ళు మొన్నటిదాకా చేసిన ఆయనే ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్న దాన్ని తీసుకుపోయి పద్దెనిమిది పర్సెంట్ చేసారు. ఆ రోజు ఎవరు మాట్లాడలే, ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీలు ఎవరు మాట్లాడలే. ఇలా గడికోడు రోజు కూడా వచ్చి వేదిక మీద ఎక్కుతుంటే నాకే అవమానం అనిపిస్తుంది, ఎక్కడ పంచారు నాయన, మళ్ళీ వచ్చి వాళ్ళే కూర్చుంటారు ఇక్కడ. యాడ యాడ మీటింగ్ పెడితే పోవుడు పైసలు పంపించుడు, అందరు బొచ్చడు పైసలునే కదా, వందల వేల కోట్ల రూపాయలు సంపాదించిన గత ముఖ్యమంత్రి. స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. ఈ స్పాన్సర్డ్ లీడర్లు వాళ్ళకి ఏదో అధికారం చిన్నదేదైనా వస్తే వాళ్ళ జేబులు నిండితే నోరు మూసుకొని ఫింగర్ ఆన్ your lips అంటే ఇట్లా పెట్టుకొని కూర్చొని వాళ్ళ ఇళ్ళ కాడ పోయి కూర్చొని ఆలోచించిన డాగ్సే కానీ వీళ్ళంతా నిజంగా తెలంగాణ గుండె సప్పుడు వినిపించడంలో కాదని చెప్పి నేను గట్ట నాకైతే చాలా క్లియర్గా ఉన్నది దాని విషయంలో. ఎందుకంటే మొన్నదాకా మాట్లాడలే కదా, దాంతో జరిగిన నష్టం ఏంటంటే రెండు వేల మంది గ్రామీణ ప్రాంతాల సర్పంచ్ కాలేదు.
అరే మా వాడు ఏందా ఇట్లా మాట్లాడుతున్నారు బీసీలని అంటున్నాను చెప్పని. నేను ఏం చెప్తున్నా అంటే మీరు రాని నిజం కూడా ఇలా ఒక అవకాశం వచ్చింది. ఇలా ఇటువంటి ఇటువంటి పరిస్థితి తెలంగాణలో గతంలో వచ్చినో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడ చూసినా బీసీలకు రాజ్యాధికారం కావాలనే ఒక తపన, తాపత్రయం, ఒక కోరిక మనస్ఫూర్తిగా ప్రతి బీసీ వాళ్ళ చేతులలో వచ్చి ఉన్నది. ఈ సమాజానికి మేమెందుకు నాయకత్వం వహించలేము? Backbone of this nation, economy మొత్తం మనం తయారు చేసింది. ఇది ఇది చేయాలి, ఇది చేయాలన్నా కానీ ఒక బీసీఏ, కట్టం చేయాలన్నా బీసీఏ, నేను వేసుకున్న అంగీ చేయాలన్నా బీసీఏ, కుర్చీ చేయాలన్నా బీసీలే కదా. ఈ దేశ ఆర్థిక వ్యవస్థను మొత్తం కంట్రోల్ చేసి నిలబెట్టింది బీసీలే. కానీ ఇవాళ రాజ్యాధికారం లేక కుల వృత్తులు పోయి, వృత్తులు పోయి, ఉపాధి పోయి, ప్రత్యామ్నాయం లేక బిచ్చగా లేక తయారైన మనము. ఇది కాకుండా చూడాలంటే నేనైతే ప్రగాఢంగా నా విశ్వాసం ఏంటంటే ఓన్లీ ఉద్యోగస్తులతో మళ్ళా చెప్తున్నా, ఉద్యోగస్తులు కనుక మీరందరూ కరెక్ట్గా కనుక ఉండి వాస్తవం కూడా ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ నిజంగా ఇంతకుముందు మళ్ళా చెప్పినట్టు ఛానళ్ళు వచ్చినాయి మొత్తం. ఇప్పుడు చెప్పంగానే ఇంతకుముందు ఎవరు లైవ్లు చూపించకపోయేది. నాకు నాకు రాగానే మా నాగేష్ పెట్టిండు, అన్నా మన దాంట్లో లైవ్ వస్తున్నది అని, జనానికి పోతున్నది ఇన్ఫర్మేషన్. సీను ఛానల్ కాబట్టి చూపించిండు. ఏ ఇప్పుడు ఇప్పటివరకు మనం టీవీ నైన్లు, టీవీ ఫైవ్లు, ఎన్టీవీలు ఇవన్నీ ఛానల్ చూస్తాం కదా, ఒక్క ఛానల్లో కూడా రాదు ఇది. ఒక్క ఛానల్ రాదు, ఎవరు చూపించారు? బీ సిక్స్ వాళ్ళు చూపిస్తారో నాకు తెలియదు, ఆ చూపించే కాడికి చూపిస్తారు వాళ్ళకు. నా సొంటోళ్ళు కొద్దిగా ఘాటు ఉండోళ్ళు చూపించారు, కట్ చేస్తారు, అక్కడ కట్ చేస్తారు. పర్ఫెక్ట్ రిపోర్ట్ చెప్ రిపోర్టరే చెప్తాడు, అరే మీరు తీసుకోమంటారు నా మా వాళ్ళు తీసుకోవాలి ఎందుకు చెప్తాం కదా. ఇప్పుడు నీ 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 రాష్ట్రంలో నీ ప్రభుత్వంలో నువ్వు అమలు చేయాలని చెప్తాం కదా, ఈ పాయింట్ కట్ అవుతుంది. ఆడ తన వేరే పార్టీలు ఉంటే మళ్ళీ ఇదే వస్తుంది, హైలైట్ వస్తుంది ఇదే. సో అందుకని ఏంటంటే ప్రొప్రటోరియల్స్ అయిపోయినాయి వాళ్ళ ఈ ఛానల్స్ ఇవన్నీ మనోళ్ళ చేతిలో వాటికి. నిజం కూడా వాళ్ళు ఎవరైనా చూడొద్దురా బాయ్ అంటే ఇగో ఇవే చూడుర్రి, మన తొలి వెలుగు కూడా చూపిస్తారు, ఇక్కడ లైవ్ డబ్బా తీసుకొచ్చి పెట్టిండ్రు. మెజారిటీ ఉన్నాం కదా, యాభై ఆరు శాతం ఉన్నాం కదా, వీళ్ళే రేపు పొద్దుగాల ఆ స్టేజ్ ఆ స్థాయి దాకా పోగలిగేటువంటి మానసిక స్థితి కావచ్చు, ఆర్థికంగా వాళ్ళని పెంచాల్సిన అవసరం ఉన్నది. యాడ ఇష్యూ అయినా ఇలా వీళ్ళే పోయి ఉంటున్నారు. ఇలా మనం కూడా ఇక్కడ మొత్తుకునేది, ఈ ప్లాజాలో మొత్తుకునేది కింది దాకా పల్లెల దాకా తీసుకుపోతున్నారంటే నిజంగా కూడా ఈ మూడు నాలుగు ఛానళ్ళు తీసుకుపోతున్నాయి, వేరే ఎవరు తీసుకుపోతున్నారు. డిజిటల్ యుగం వచ్చిన తర్వాత ఇవి ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు ప్రచార సాధనాలు లేవు. అందుకే ఇలా మీకు ఏ ఇష్యూ వచ్చినా ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి బీసీ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి కమ్యూనిటీస్ బ్యాక్ బోన్ అంటున్నావు కదా, మనము బ్రేవ్ కమ్యూనిటీస్ అని కూడా చెప్పాలి. అగో దాని గురించి చెప్పమంటే మా వరంగల్ సీను ఇప్పుడు చెప్తాడు, మొత్తం డేటా తీసి చెప్తాడు, ఒక్కొక్క ఒక్కొక్క కులంలో ఎంత వీరోచితంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అని. కానీ ఏంటంటే మనం అమాయకులుగా మారి మనని దోపిడీ చేసి అధికారం చేపుచ్చుకుంటందుకు గ్రామీణ ప్రాంతాలలో అంటే బాధతో చెప్తున్నా, ఇవాళ ఎట్లుండదంటే ఊర్లలో మనోళ్ళు అంటే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం కానీ ఇంకా పల్లెల్లాక పోయి కిందాక తీసుకుపోవాలి. ఎందుకంటే మన కమ్యూనిటీస్ను వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి కమ్యూనిటీస్ ఏమనుకుంటారు అంటే, హెక్కి వీళ్ళు ఎంత రాబాయ్, ఈ గొల్లోళ్ళు గౌన్లోళ్ళు వీళ్ళు ఎంత, మళ్ళా మాదిగోళ్ళు వీళ్ళు ఎంత, రాత్రి రాత్రి తిప్పి పడేస్తాం, మా పటేల్ సాబ్ పోతాడు, జేబులో పైసలు పెట్టుకుంటాడు, సంచి పట్టుకొని రాత్రి రాత్రి పోయి మేనేజ్ చేసి పడేస్తాడు. మొత్తం కుల సంఘాలను కాడికెళ్ళి అమ్ముడు పోయేటువంటి పరిస్థితి ఇలా ఉన్నది గ్రామాలలో. అందుకనే డెబ్బై ఏడేళ్ల తర్వాత కూడా ఇంకా మన చేతిలో రాజ్యాధికారం లేదు. మనం అమ్ముడు పోయే కమ్యూనిటీస్ కాదు, కొట్లాడి రాజ్యాధికారంకి వచ్చి నిజాయితీగా, నియతగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా ఈ రాజ్యాన్ని నడిపేటువంటి సత్తా సామర్థ్యం ఉన్నదని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం మన మనకుంది. అందుకే గ్రామీణ ప్రాంతాలు ఇవన్నీ వీళ్ళందరి మేధావులు ఇప్పటి నుంచి కాదు, నేను నేను యూనివర్సిటీలకు ఎంటర్ అయినప్పటి నుంచి నాకు వీళ్ళు డైరెక్ట్ క్లాసులు ఏం చెప్పలే, కానీ నేను వీళ్ళ దగ్గర చాలా పాఠాలు నేర్చుకున్నా. విశ్వేశ్వరరావు సార్ కావచ్చు, సింహాద్రి సార్ కావచ్చు, మా మురళీ మనోహర్ సార్ కావచ్చు, తిరుమల సార్ కావచ్చు, పాఠాలు నేర్చుకున్నాం. జనం కూడా నేర్చుకోండి. ఇప్పుడు ఈ మైక్ల ద్వారా ఇవన్నీ వింటున్నారు కదా, వీళ్ళు చెప్పే మాటలు కూడా వినండి. మన చేతులలో రాజ్యాధికారం రాకుంటే, ఈ దేశ సంపదలో మన భాగం కనుక లేకుంటే, మనం ఇంకా పర్మనెంట్ గా బ్యాక్ బోన్ ఉన్నటువంటి బీసీ కమ్యూనిటీస్ నిజంగా కూడా పర్మనెంట్ గా బెగ్గింగ్ క్లాసెస్ కాబోతున్నాయి. ఇంకా కావద్దు, మనం బ్రేవ్ ఉండాలి, రాజ్యాధికారంలోకి రావాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ కూడా మళ్ళీ ఏంటంటే చాలా నాకు మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడుతుంది తెలిసింది సార్ కొద్దిగా కనెక్టెడ్ ఉన్నాడు, రాహుల్ గాంధీ గారికి కనెక్టెడ్ ఉన్నాడని. From Telangana Backwards Association, sir, we request you, we request you to use your good offices. ఇక్కడ the promises made by Congress party in, this, in their manifesto that they are going to give forty-two percent reservation, kindly see that it is implemented in next to these Gram Panchayat elections. That is the only uh, wish of our this, this community and all these backward class communities from Telangana. Thank you so much.